పరీక్షిత్తు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే విష్ణు భక్తి అనేటువంటిది ఆయనలో ప్రవేశపెట్టబడింది కదా. తల్లి యొక్క ఆ భక్తి అనేటువంటిది గర్భంలో ఉన్నప్పుడు ఆ బిడ్డకి సంక్రమించింది. అటువంటి వాడు ఈ లోకంలోకి ఆమె ప్రసవించిన బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ క్షణం నుంచి కూడా ఆయనే వెతుక్కుంటున్నాడు. నిజంగా ఆయన పేరు పరీక్షిత్తు కాదు, దేవరాతుడు ఆయన పేరు. దేవరాతుడు అంటే అర్థం భగవంతుడి చేత రక్షింపబడిన వాడు అర్థం. కానీ పరీక్షిత్ అనేటువంటి బిరుదునామం ఎందుకు వచ్చిందంటే తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలా ఇలా చూస్తున్నట్టు వాడు వెతుకుతున్నట్ట. ఆ అస్త్రబాధ నుంచి నన్ను రక్షించినటువంటి మహానుభావుడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని చూస్తున్నట్టు, వెతుకుతున్నట్ట. అందుకని అంత పరీక్షగా వెతుకుతున్నాడు భగవంతుడి కోసం కాబట్టి వాడిని పరీక్షిత్తు అని బిరుదునామం వచ్చింది అప్పటి నుంచి. మనకి వసుదేవుడు ఉన్నాడు, కృష్ణుడి యొక్క తండ్రి. ఆయన అసలు పేరు వసుదేవుడు కాదు, ఆనక దుందుభి. వాసుదేవుడికి తండ్రి అవ్వడం వల్ల వసుదేవుడు అని వచ్చింది ఆయన పేరు. ఎక్కడైనా తండ్రి వల్ల కొడుకు వస్తుంది పిల్లవాడికి, పిల్లలకి. ఇక్కడ మాత్రం ఎక్సెప్షన్ అంటే వాసుదేవుడు అయినటువంటి వాడికి ఆయన తండ్రి అయ్యాడు కాబట్టి వసుదేవుడు అయ్యాడు.